మా పెరటిలో ఉన్న ఈ జామ చెట్టుకి అన్ని జంట జామకాయలే ఎక్కువగా కాస్తూ ఉంటాయండి. వర్షాలు కురవడం ఆగిపోయి శీతాకాలం చొరబడుతూ ఉండగా ఈ జామ చెట్లకి ఇలాగా నల్ల చీమలు, ఎర్ర చీమలు పడుతూ ఉంటాయండి. అంతేకాకుండా ఆకుల కింద ఇలా తెల్లని బూజులాగా పడుతూ ఉంటాయి. దీన్ని బూడిద అంటారండి. కట్టెల పొయ్యి వాడుకునే వాళ్ళ దగ్గర అయితే చాలా ఈజీగా దొరికేస్తూ ఉంటుంది. ఈ బూడిదని జామ చెట్టు అంతా కూడా చక్కగా ఇలా చల్లుకోవాలి. జామ ఆకుల అడుగు భాగంలో కూడా పూర్తిగా ఇలా చల్లుకోవాలి. ఇలా సహజ పద్ధతిలో బూడిద చల్లుకోవడం వల్ల నల్ల చీమలైనా ఎర్ర చీమలైనా చెట్ల మీద నిలబడలేవండి. గుడ్లు పెట్టడానికి కూడా అవకాశం ఉండదు. ఈ నల్ల పచ్చిమిరపకాయలు ఆకులతో పాటు కలిసిపోయి అసలు కనబడటం లేదండి. వెతికి వెతికి కొయ్యాల్సి వస్తుంది. కూరలో వేస్తే మాత్రం భలే కారంగా ఉంటున్నాయి. ఈ తెల్ల పచ్చిమిరపకాయలు అంత కారంగా లేవండి. రోటి పచ్చడికైతే చాలా బాగుంటాయి. ఈ రోజు కోసిన పచ్చిమిరపకాయలు సుమారు కేజీ వరకు వచ్చాయి. ఈ సంవత్సరం కాసినన్ని చారపొట్లకాయలు ఎప్పుడూ కాయలేదండి. ఎప్పటికప్పుడు కోస్తూనే ఉన్నాను. అయినా కూడా బోలెడన్ని పొట్లకాయలు కాస్తున్నాయి. గులాబీ పువ్వులు, మందార పువ్వులు ఎంత బాగా పూస్తున్నాయో ఈ బంతి పువ్వులు కూడా అలాగే బాగా విరగపూసేస్తున్నాయండి. ఈ రోజు నుండి కార్తీక మాసం ప్రారంభమైంది కదండి. ఉదయాన్నే పూలు, పళ్ళు, కూరగాయలు అన్నీ కోసేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని అందంగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను.